Hi hello, finally మేమైతే యాపిల్ ఫామ్కి అయితే వచ్చేసాం. అసలు ఎంత బాగున్నాయి అంటే నిజంగా ఫామ్స్ అంటేనే బాగుంటాయి కదా. నిజంగా నాకైతే సూపర్బ్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఇక్కడ యాపిల్ ఫామ్సే కాదు, ఇంకా pumpkin farms, sweet corn farms, ముఖ్యంగా సన్ఫ్లవర్ ఫార్మ్స్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో నిజంగా అసలు మాటల్లో అయితే నేను చెప్పలేను. అఫ్కోర్స్ చాలామంది అయితే ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు, కానీ నా ఎక్స్పీరియన్స్ నేను మీతో షేర్ చేసుకోవాలి కదా అసలు. అందుకే ఈ వీడియో అయితే నేను మీతో అసలు చాలా హ్యాపీగా అసలు ఏమంటారు చాలా ఎక్సైట్మెంట్తో షేర్ చేస్తున్న వీడియో అనమాట. మీకు తప్పకుండా నచ్చుతుంది, ఎందుకంటే నేచర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టం ఉంటుంది. అఫ్కోర్స్ నా నేనైతే నేచర్ లవర్ని, నాకైతే చాలా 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 ఇష్టం. అది నేనేం చూశాను ఏంటన్నది ఈ వీడియోలో ఇప్పుడైతే షేర్ చేస్తాను, అందరు చూసేయండి, తప్పకుండా నచ్చుతుంది.
మేమైతే ఫామ్కి ఆఫ్టర్నూన్ అయితే బయలుదేరాము. ఆఫ్టర్నూన్ అయితే ఎవరు ఉండరు, కొంచెం బాగుంటుందేమో అనుకున్నాం. కానీ ఇది మనకి ఎక్కువ క్రౌడ్ ఉన్నప్పుడు వెళ్తే బాగుంటుంది. మాకు తెలియకుండానే ఆఫ్టర్నూన్ అయితే స్టార్ట్ అయ్యాం. ఇలా రీచ్ అవ్వగానే మనకి ఎంట్రన్స్లో ఇక్కడ ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడే టికెట్స్ తీసుకోవాలి. మనకి ఫుల్ ప్యాక్ కావాలా, హాఫ్ ప్యాక్ కావాలా, ఓన్లీ విజిటింగ్ వరకు కావాలా అన్నది ఇక్కడే డిసైడ్ చేస్తే దాన్ని బట్టి ప్రైస్ తీసుకొని మనకి టికెట్ అయితే ఇస్తారు. ఇది ఫ్రంట్ మనకి ఇక్కడ మనం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఇక్కడ కూడా మనం కొనుక్కోవచ్చు. ఒకవేళ పికింగ్ తీసుకోక ఓన్లీ విజిటింగ్ తీసుకున్నా సరే. ఇక్కడ కొన్ని ఐటమ్స్ కూడా పెట్టారు ఆర్గానిక్ అనేసి, హనీ, జామ్, మనకి స్వీట్ కార్న్కి సంబంధించిన ఐటమ్స్, పంప్కిన్తో చేసిన కొన్ని ఐటమ్స్ అట్లా అయితే పెట్టారు. హనీ కూడా ఉంది. మరి ఇక్కడ హనీ ఎలా వస్తుందో నాకైతే ఎక్కడ కనిపించలేదు నేను ఆ ఫామ్ అంతా చూసినప్పుడు. ఏమో మరి మనకి తీసుకున్న టికెట్ని బట్టి ట్యాగ్ ఇస్తారనమాట. ఈ ట్యాగ్ మన హ్యాండ్కి పెట్టుకోవాలి. మనం చెప్పాను కదా, పికింగ్ తీసుకుంటే కనుక ఇట్లా మనం హాఫ్ ప్యాక్ తీసుకుంటే హాఫ్ ప్యాక్ బ్యాగ్ ఇస్తారు, ఫుల్ ప్యాక్ తీసుకుంటే ఫుల్ ప్యాక్ బ్యాగ్ ఇస్తారనమాట. ఇలా తీసుకున్న బ్యాగ్ వరకునే మనం ప్లక్ చేసుకోవచ్చు. ఇది ఫుల్ ప్యాక్ తీసుకుంటే కనుక అది ఫుల్ ప్యాక్ నిండా తీసుకోవచ్చు. మనం అది అయిపోయిన తర్వాత ఎంట్రన్స్ దగ్గరే మనం మనం ఇలా ఎలా పిక్ చేసుకోవాలి యాపిల్స్ అన్నది ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అయితే పెట్టి ఉంచుతారు. అఫ్కోర్స్ ఒక గైడ్ వచ్చి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు కూడాను, అది ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. తర్వాత ఇలా ట్రాక్టర్ వస్తుంది. ఈ ట్రాక్టర్లోంచి మనకి మొత్తం ఫామ్ తిప్పి చూపిస్తారనమాట. భలే ఉంటుంది అసలు. స్లోగా తీసుకొని వెళ్ళి చాలా పెద్ద ఫామ్ అనమాట. అసలు ఎంత పెద్ద ఫామ్ అంటే అసలు మనం నడిచి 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 అసలు ఎంత నడిచినా ఇంకా తరగదనమాట, అంత పెద్ద ఫార్మ్స్. అంటే యాపిల్సే కాదు, ఇంకా స్వీట్ కార్న్, పంప్కిన్, సన్ఫ్లవర్ ఇట్లా ఫార్మ్స్ ఉన్నాయి కదా. అదంతా నిజంగా మేము ఆఫ్టర్నూన్ వచ్చి మంచి పని చేసాం, కానీ వీకెండ్లో వచ్చి ఉంటే కనుక ఇంకా చాలామంది ఉండేవాళ్ళు, మాకు బాగుండేది. కానీ మేమే ఉండ మేం కాదు, ఇంకా కొంతమంది విజిటర్స్ ఉన్నారు. కానీ మాకైతే కొంచెం బోర్ అయింది. ఇంకొంచెం మంది ఉంటే కనుక అట్లా ఉండేది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇది టైమింగ్స్ కూడా మార్నింగ్ టెన్కి ఓపెన్ అయ్యి నైట్ ఎయిట్ ఓ క్లాక్కి క్లోజ్ అవుతుంది అనమాట. అప్పటి వరకు లైటింగ్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు మాకు ఇక్కడ సమ్మరు స్టార్ట్ అయ్యి స్టార్ట్ కాదు, ఎండ్ అవుతుంది. ఎండ్ అవుతుంది కాబట్టి మాకు లైటింగ్ నైన్ వరకు ఉంటుంది. అలా వచ్చుంటే కనుక సరిపోతుంది టైము. వాక్ చేసుకుంటూ వాక్ చేసే ఓపిక ఉన్న వాళ్ళకి. ఇట్లా ఈ ఫామ్కి ఎల్లో థ్రెడ్ కట్టారు కదా, ఈ ఎల్లో థ్రెడ్ కట్టినవి not ready for pick అనమాట. ఇవి మనం టచ్ చేయకూడదు, పిక్ చేసుకోకూడదు. కొన్ని చోట్ల అయితే రెడ్ లైన్ రెడ్ లైన్ కూడా కట్టి ఉంటుంది, అది అసలు అయితే వెళ్ళకూడదు అంటారు, కానీ వెళ్ళినా ఏమీ అనరు. కాకపోతే అవి రెడీ అవ్వలేదు. నేను దాంట్లోంచి ఒకటి కోసి తిన్నా సరే చాలా సోర్గా అనిపించింది. ఇట్లా మనకి ఫామ్ అంతా స్లోగా స్లోగా తిప్పి చూపిస్తారనమాట. భలే థ్రిల్లింగ్గా ఉంటుంది అసలు. అదే ఇంకా ఎక్కువ పీపుల్ ఉండుంటే కనుక సూపర్గా వాళ్ళు కూడా ఏదో ఒకటి అంట అట్లా అయితే ఉంటుంది. ఫస్ట్ రెడ్ యాపిల్ ఫామ్ అయిపోయిన తర్వాత ఇట్లా నెక్స్ట్ గ్రీన్ యాపిల్ ఫామ్ వస్తుందన్నమాట. చాలా చాలా పెద్ద ఫామ్ అనమాట. అసలు పిల్లలుండి ఆడుకుని భలే ఉంటుంది. కానీ మేము అదే అనుకున్నాం వీకెండ్లో వచ్చుంటే బాగుండేది అని. ఇక్కడ ఏంటి అంటే స్పెషల్ మనకి యాపిల్ వేసినప్పటి నుంచి మనం అవి మనం పిక్ చేసుకునే స్టేజ్ వరకు ఉన్న ప్లాంట్స్ అయితే కనిపిస్తాయి మనకి. అది ఎవరైనా పిల్లలుండి నిజంగా వాళ్ళకి చూపించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి భలే అనిపించింది నాకు. చిన్న చిన్న ప్లాంట్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద ట్రీస్ అయ్యే వరకు అసలు ప్రతి సైజులోనూ అక్కడ మొక్కలైతే ఉన్నాయి. నాకు అది నే అది మనం అబ్జర్వ్ కూడా చేయట్లేదు, అది క్లియర్గా తెలుస్తుంది అనమాట. అది నాకైతే అది బాగా నచ్చింది, ప్రతి సైజులోనూ ఉండటం. అది అయిపోయిన తర్వాత ఇది స్వీట్ కార్న్ ఫామ్. ఈ స్వీట్ కార్న్ ఫామ్ అయితే చాలా చాలా పెద్దది. ఇందు లోపల ఒక పజిల్ కూడా ఉంటుందన్నమాట. దీనికి ఆ వీడియో క్లిప్ మిస్ అయినట్టుంది నా దగ్గర. ఆ పజిల్ అసలు మేము వెళ్ళినప్పుడు ఎవ్వరు లేరు. నాకైతే చాలా చాలా భయం వేసింది. ఆ పజిల్ సాల్వ్ చేయకపోతే మనం బయటికి రాలేమన్నమాట. ఓ my God అనిపించింది నిజంగా.
నాకైతే అరిచినా అక్కడ ఎవరు లేరు. అందుకే అంటున్నాను పీపుల్ ఉన్నప్పుడు వీకెండ్లో రావాల్సింది. మేము నార్మల్ డేస్లో వచ్చామంటే సమ్మర్ హాలిడేస్ కదా, ఇప్పుడు వచ్చేమేంట్రా బాబు అని అనుకున్నాం. కానీ ఓ my God, నిజంగా ఆ పజిల్ అయితే కొంచెం సాల్వ్ చేయడం అయితే కష్టమే. మాకైతే ఫిఫ్త్ టైంకో సిక్స్త్ టైంకో మేము బయటకైతే వచ్చాము. నిజంగా అది ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. అది అయిపోయిన తర్వాత ఇక్కడ పంప్కిన్ ఫామ్ అనమాట. ఇక్కడైతే ఇవి చూడటానికి వీడియోలో చిన్నగా ఉన్నాయి కానీ ఓ my God అసలు ఎంత పెద్దగా ఉన్నాయి. హాలోవీన్ కోసం రెడీ చేస్తున్నారంట. అంటే ఇక్కడ హాలోవీన్ చాలా స్పెషల్గా సెలబ్రేట్ చేసుకుంటారు కదా, దానికోసం అనమాట. దానికి ఆ షేప్ చేసుకోవడానికి లోపల లైట్స్ కూడా పెడతారు వీళ్ళు. నాకు తెలుసు ఆ లైట్స్ పెట్టేంత ఎంత పెద్ద లైట్స్ పెట్టినా సరే స్పేస్ సరిపోయేటట్టు ఉన్నాయి. ఇక్కడ white colour orange colour pumpkins అయితే ఉన్నాయి. ఆ వీడియో క్లిప్లో ఇలా చిన్నగా ఉన్నాయి కానీ చాలా అసలు ట్వంటీ టు థర్టీ కేజీస్ ఉంటాయేమో మినిమం, అట్లా ఉన్నాయి. ఎంత పెద్ద ఫామ్ అయితే ఉందో అసలు. నేను అడిగాను అనమాట గైడ్ని, ఇంత ఇంత అల్విన్స్ కోసం ఇంత చేస్తారంటే తను అదే అంటున్నాడు, ఇవి సరిపోవు, ఇంకా ఇవన్నీ మొత్తం సేల్ అయిపోతే హాలోవీన్ డేకి ఇంకా అడుగుతూనే ఉంటారు, ఇవి అసలు అసలు సరిపోనే సరిపోవు, ఇంత పెద్దదా అంటున్నారు. ఇక్కడ ఇదే కదా స్పెషల్ అని అంటే అంతే కదా, వాళ్ళ ఫెస్టివల్ వాళ్ళ ఇష్టము కదా, అందుకని అందుకని ఇంత స్పెషల్గా పెంచుతాం ఇవి. ఇంకా లోపల వరకు వెళ్ళండి, ఈ ఇంకా పెద్ద సైజు ఉంటాయి అన్నాడు. మేము అంత లోపల అయితే వెళ్ళలేదు. ఈ పక్కనే సన్ఫ్లవర్ ఫామ్ ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా మనకి రెడీ అయిపోయినవి మీడియము, ఇంకా మొగ్గలతో ఉన్నవి, ఇంకా సీడ్స్ రాలిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇలా రకరకాల సైజుల్లో ఉన్నాయి. ఉండడానికి ఇట్లా ఉన్నాయి కానీ అలా బ్యాక్ అలా ముందు ముందు వెళ్తే కనుక అసలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇదొకటి నాకైతే నచ్చింది పిల్లలకి చూపించడానికి. ఇదేమో స్టార్టింగ్, ఇదేమో మీడియంలో ఇట్లా ఉంటుంది ఫ్లవరు, మొత్తం తయారైన తర్వాత ఇట్లా ఉంటుంది, తర్వాత సీడ్స్ ఇట్లా వస్తాయి. అలా చెప్పడానికైతే భలే ఉంది అసలు ఆ ఫామ్లో. నాకైతే అదొకటి బాగా నచ్చింది ప్రతి దాంట్లోనూ. ఇప్పుడు ఆ పంప్కిన్ ఫామ్లో కూడా అట్లానే ఉన్నాయి, చిన్న సైజు ఉన్నాయి. అగో నేను ఒక ఫ్లవర్ తీసాను కదా, అట్లా ఫ్లవర్స్ ఉన్నాయి, పెద్ద పెద్దగా తయారైపోయినవి కూడా ఉన్నాయి. ఎందుకో మరి వాళ్ళు ప్లాన్డ్గా చేస్తారో మరేంటో నాకైతే అర్థం కాలేదు. ఇక్కడ కిడ్స్ కోసం కొన్ని ఎంటర్టైన్మెంట్ థింగ్స్ కూడా పెట్టారు. ఇది చైర్ చూసారా, చెక్కతో చేసి ఎట్లా పెట్టి ఉన్నారో. ఇది వీడియోలో మీకు ఇలా చిన్నగా కనిపిస్తుంది కానీ బయట ఎంత పెద్దగా ఉందో అసలు, కూర్చోవడానికి కూడా భయం వేసేటట్టు భలే ఉంది ఫొటోస్ తీసుకోవడానికి.
ఇక్కడ కూడా ఈ ప్లేస్ అంతా కూడా ఫొటోస్ తీసుకొని వీడియోస్ తీసుకోవడానికి అయితే సూపర్గా ఉంది. చూసారు కదా ఎంత పెద్ద ఫాము, ఓ my God. అసలు నడిచి నడిచి మనకి నడిచే ఓపిక ఉండాలి. ఇక్కడ కిడ్స్ కోసం ఎంటర్టైన్మెంట్ కోసం పెట్టిన థింగ్స్ అనమాట. ఇలా చిన్న చిన్నవి పెట్టారు. ఇవే కాదు, చిన్న చిన్న యానిమల్స్ కూడా పెట్టారు. కిడ్స్కి బోర్ కొట్టకుండా ఓన్లీ ఫామ్సే చూడాలంటే బోర్ కొడుతుంది కదా. ఇవి ఏంటో గ్రాస్తో, మనకి డ్రై గ్రాస్తో చేసిన ఇలా ఎండుగడ్డితో పెట్టినవి. ఇవి ఎందుకు పెట్టారో నాకు అర్థం కాలేదు. నేనైతే అనుకున్నాను ఇట్లా కూర్చోవడానికి బెంచెస్ కూడా ఇది ఇక్కడ ఇది ఒకటే కనిపిస్తుంది, కానీ ఎక్కడైనా సరే మనకి చక్కగా కూర్చోవడానికి ఇట్లా చక్కగా వుడ్తో చేసిన బెంచెస్ అయితే చాలా చోట్ల పెట్టారు. నాకు అదొకటి బాగా నచ్చింది. ఇంకా ఇక్కడ ఎండలో కూర్చోలేము అంటే కనుక మనకి కూల్గా కూర్చోవడానికి కూడా టెంట్స్ వేసే అక్కడ పైన అంత కూల్ వచ్చేలాగా అది కూడా పెట్టారు. నాకు అది కూడా ఒకటి బాగా నచ్చింది. ఇది రియలా కాదా ఏంటా అని చూస్తే ఇది మన ఎండుగడ్డే. మరి ఇంత అసలు అది కదలను కూడా కదలట్లేదు. మరి వేరే చోటు నుంచి వస్తాయో ఏంటో నాకైతే అర్థం కాలేదు. ఇక్కడ నేను చిన్న యానిమల్స్ ఫామ్ అని చెప్పాను కదా, ఇట్లా పెట్టారనమాట. ఇక్కడ ఏమీ లేవు, కౌస్ ఉన్నాయంట. ఇంత ఎండలో బయటకు తీసుకురాము అని అన్నారు. ఈవినింగ్ వరకు వెయిట్ చేయండి తీసుకొస్తామన్నారు. ఇక్కడైతే మేము వెళ్ళినప్పుడైతే డక్స్, ఒక పిగ్, గోట్స్, కొన్ని హెన్స్ అయితే ఉన్నాయి. ఇవి అట్లా ఇట్లా ఇట్లా అట్లా తిరుగుతూ ఆడుకుంటూ ఉన్నాయి. కిడ్స్ అయితే ఎంజాయ్ చేస్తారు. చిన్నపిల్లలు ఇంకా బోర్ కొట్టకుండా ఫామే అలా వదిలేయకుండా ఇలా చిన్న చిన్నగా వాళ్ళు హ్యాపీ చేయడానికి పెట్టారో మరి వాళ్ళకి యూజ్ కోసం పెట్టారో నాకైతే తెలియదు. కానీ కిడ్స్కి అయితే మాత్రం ఒక స్మాల్ రిలాక్సేషన్ అనమాట. మొత్తం నడిచి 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 బోర్ కొట్టకుండా. గోట్స్ అయితే పడుకుని అసలు మేము ఎంత లేపినా అసలు లేవనే లేవట్లేదు. వైట్ గోట్స్ అనమాట. అవి చూడటానికి ఏదోలా అనిపించింది నాకైతే. ఈ నెక్స్ట్ పక్కన ఇది ఫామ్ ఉండింది. మరి ఇదేంటో ఏం లేవు, అంత ఎంటీగా ఉంది. నేను ఏంటా అని దగ్గరికి వెళ్ళి చూస్తే ఇదేంటో డిఫరెంట్గా ఈ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. మరి ఏం ఫామో ఇది, నేనైతే ఎప్పుడు చూడలేదు, నాకు అసలు తెలియని కూడా తెలీదు. మరి ఇది కూడా చాలా పెద్ద ఫాము. మరి ఎందుకో ఏదో యూజ్ ఉండి ఉంటుంది, లేకపోతే ఇక్కడ ఫామ్ ఉండదు కదా. అందులో ఇంత చాలా పెద్దగా ఉంది. మరి ఎందుకు పెట్టారో ఈ ఫ్లవర్స్ ఏంటో, మరి ఎందుకు వచ్చినాయో నాకైతే తెలియదు. అసలు ఎప్పుడు చూడలేదు నేను, నేనైతే చూడలేదు.
బా ఇక్కడ కూడా చల్లగా బాగుంది, కానీ ఏం లేదు, అంతా ఎంటీ ఉంది. ఎవరికైనా తెలుసా ఈ ఫామ్ ఏంటి, అసలు ఈ లీవ్స్ ఏంటని? ఫైనల్గా మేము యాపిల్ ఫామ్లోకి అయితే ఎంటర్ అయ్యాము. నా చిరకాల కోరిక అనమాట, కాశ్మీర్ వెళ్ళి అలా చెట్టు నుంచి యాపిల్ కోసుకొని అట్లా ఏమి అసలు కడగాలి గట్ట ఏమి లేకుండా అట్లా తినాలని నాకు ఎప్పటి నుంచో ఉన్న కోరిక అనమాట. ఫైనల్గా ఈరోజు ఎక్స్పీరియన్స్ చేశాను. What an amazing experience అసలు. ఓ my God, అసలు సూపర్బ్ అనమాట. నేను అసలు చెప్పలేను. ఆ టైంలో ఆ చెట్టుకి అట్లా కోసుకొని ఇంకా కడగాలి, ఇలా చేయాలి అట్లా ఏం లేదు. అసలు లైఫ్లో అలా ఎక్స్పీరియన్స్ చేసామా లేదా అన్నది నాకైతే ఎక్స్పీరియన్స్ అయితే అయ్యింది. నిజంగా అది ఎక్స్పీరియన్స్ చేయడం ఇంపార్టెంట్ కదా, చెప్పడం చూడటం అది వేరు. ఎటు చూసిన యాపిల్స్ అసలు అట్లా కింద పడిపోయి అసలు ఓ my God, అది అసలు మాటల్లో చెప్పలేమన్నమాట. కొన్ని కొన్ని ఏముంటుందిలే ఏముంటుందిలే అనుకుంటాం, నేచర్ అది అంటారు కదా, నేచర్ చూస్తున్న హ్యాపీ, దాంట్లో నడుస్తున్న హ్యాపీ, అసలు చెప్తున్న హ్యాపీ అంటారు. నిజంగా అలా అనిపించింది. ఇంత చిన్న చిన్న ప్లాంట్స్కి అసలు అన్ని యాపిల్స్, ఓ my God, నేనైతే లైఫ్లో చూడలేదు. అఫ్కోర్స్ చాలామంది చూసే ఉండి ఉంటారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా ప్రశాంతంగా అనిపించింది. అసలు ఎండే అనిపించలేదు ఇట్లా తిరుగుతున్నంతసేపును. అసలు అసలు మాటల్లో చెప్పలేదనమాట. అంటే నేచర్ ఇంకంతే, ఏం చెయ్యలేము. ఫైనల్గా మాది పికింగ్ ఫామ్ దగ్గరకు వచ్చామన్నమాట. అక్కడ అంతా ఎల్లో లైన్ ఉంది కదా, అక్కడ కొయ్యకూడదు. ఇక్కడ మనకి అక్కడ ఫ్రంట్లో ఈ యాపిల్స్ నేమ్స్ బోర్డ్స్ అయితే పెట్టుంటారు, కానీ మనకు కావాల్సింది పిక్ చేసుకోవచ్చు, అలా అబ్జెక్షన్ ఏం లేదు. మొత్తం పికింగ్ ఫామ్ అని ఇక్కడ పెట్టుంటారు. ఇది మొత్తం అంతా తిరిగి మనకి ఏ యాపిల్స్ కావాలంటే మనకి ఇచ్చిన కవర్ వరకు మనం చేసుకోవచ్చు. ఇట్లా రాసి అయితే పెడతారు బోర్డ్స్, ఆ ఏ యాపిల్స్ ఏంటి అని. మన ఇష్టం వచ్చిన దాంట్లోకి వెళ్ళి చక్కగా పిక్ చేసుకోవచ్చు. మేము మేమైతే మ్యాక్సిమం గ్రీన్ యాపిల్స్ అయితే తీ తీసుకున్నాం అనమాట. ఇది రెడ్ యాపిల్స్ అయితే ఒక త్రీ అనుకుంటా తీసుకున్నాం. గ్రీన్ యాపిల్స్ అయితే మా పాపకైతే చాలా ఇష్టం, అవి సోరుగా ఉంటాయి కదా. రెడ్ యాపిల్స్ అయితే స్వీట్గా ఉంటాయని తను పెద్దగా ఇష్టపడదు, అందుకని ఇట్లా గ్రీన్ యాపిల్స్ ఎవరు అంతగా పిక్ చేయట్లేదు. కానీ వచ్చారు. పికింగ్ దగ్గర అయితే కొంచెం ఎక్కువ విజిటర్సే ఉన్నారు. ఇక్కడ మేము గ్రీన్ యాపిల్స్ దాంట్లోకి వచ్చాం కాబట్టి ఇక్కడ అంతగా ఎవరు లేరు, కానీ రెడ్ యాపిల్స్లో అయితే బాగానే పిక్ చేసుకుంటున్నారు. ఇదిగో విజిటర్స్ వచ్చి అగో చిన్న క్యూట్గా ఆ బాబు అయితే ప పడిన ప్రతి యాపిల్ తీసుకుంటూనే ఉన్నాడు. భలే క్యూట్గా అనిపించింది. ఫైనల్గా అయితే మా బ్యాగ్ అయితే మేము నింపేసుకున్నాం. అసలు నాకైతే భలే అనిపించింది. అసలు ఎటు చూసినా యాపిల్స్, what an experience కదా అసలు. నిజంగా సూపర్గా అనిపించింది. ఒక డే అంతా అయితే ఇలా గడిచింది అసలు నిజంగా. ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు అసలు టైమే తెలియకుండా, ఓ my God, అసలు ఇదా అదా ఇదా అదా, ఒకటి చూసేటప్పుడు ఒకటి, అసలు ప్రశాంతంగా ఏ ఏ సౌండ్లు ఏమీ లేకుండా అసలు భలే గడిచింది. అది కూడా యాపిల్స్ మధ్యన మనం ఎన్నైనా తినొచ్చు, ఎవరైతే ఏమనరు. ఇంకో చూసారు కదా ఎంత ప్రశాంతంగా ఉందో. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చూడడానికే ఎక్కువ నచ్చుతుంది తినడం కన్నా. నాకైతే తినాలి అని అనిపించింది కాబట్టి నేను నేనైతే ఒక్కటే అయితే తిన్నాను. నిజంగా ఎవరికైనా నేచర్ అయితే నచ్చుతుంది కదా. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను నేను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ అన్న బటన్ అయితే ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నా ఎక్స్పీరియన్స్ ఇది. ఒక రోజంతా యాపిల్ ఫామ్లో ఇలా గడపడం భలే థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. మీరు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. ఎవరికైనా ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు యాపిల్ ఫామ్లో అయితే అఫ్కోర్స్ చాలామంది చేసే ఉంటారు కదా, ఆ చేసిన వాళ్ళకే తెలుస్తుంది అసలు ఆ ఎక్స్పీరియన్స్. ఫైనల్గా నా కోరికైతే ఇట్లా నెరవేరడం నాకు భలే అనిపించింది. కాశ్మీరీలో తీరుతుంది అనుకున్నది మొత్తానికి కెనడాలో తీరింది. వా.